Hello, good morning. బాగున్నారు అందరూ? ఈ విషయంలోని జీవకోటి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నేను ఈరోజు మీకు పూర్వీకుల చేతిలోని కళలు అంతరించిపోకుండా పునరుద్ధరించాలని నూకలను రవ్వ చేయడం చూపిస్తాను. నూకలతో రవ్వ, నూకల రవ్వ. ఇవి గాలిచ్చుకొని ఇసుక రాళ్ళు అన్నీ తీసేసి నీట్గా చేసుకుని ఆరబెట్టుకున్న నూకలు. వీటితో ఇప్పుడు రవ్వ, నూకల రవ్వ ఎట్లా చేయాలో చూపిస్తాను. ఇవి దాదాపు కిలోన్నర కన్నా ఎక్కువే ఉంటాయి. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఈ నూకలు ఒక వన్ అండ్ హాఫ్, దీంతో వన్ అండ్ హాఫ్, ఎక్కువ పోయకూడదు, మళ్ళీ ఎక్కువ పోస్తే సరిగ్గా కావు. చూడండి, ఆ బ్లేడ్ వరకే రావాలి. బ్లేడ్ కన్నా ఇంకా కొన్ని ఎక్కువే ఉన్నాయి, తీస్తున్నా కొన్ని. బ్లేడ్ కన్నా ఎక్కువ రావద్దు. మీకు బ్లేడ్ కనిపిస్తుందా? ఆ బ్లేడ్ అంతే ఉండాలి. ఎక్కువైతే మళ్ళీ ఎక్కువ పిండి వస్తుంది. ఇట్లా మిక్సీలో పెట్టేసి మిక్సీ పల్సిచ్చుకుంటూ మిక్సీ పట్టాలి. మిక్సీ ఆన్ చేస్తున్నా, బంద్ చేస్తున్నా బంద్ చేస్తున్నా. ఒకసారి మూత తీద్దాము. ఒక రెండు మూడు సార్లు పల్సిచ్చుకుంటూ, ఇదిగో ఎక్కువసేపు ఏం పట్టలేదు, ఒక్క అర నిమిషం కన్నా కొంచెంసేపు ఎక్కువ పెట్టిన అంతే. అర నిమిషమే అనుకోండి, ఎక్కువ పెట్టినా మెత్తగా పిండి అయిపోతుంది ఎక్కువ. దీన్ని ఇప్పుడు మనం జల్లించుకుందాం. ఇది జల్లెడ, దీంట్లో త్రీ ఉంటాయి జల్లిచ్చేవి, త్రీ ఉంటాయి జల్లెడలు. ఇది మనకు అవసరం లేదు, ఇది తీసుకోవాలి. మొత్తం పిండి పట్టేది ఇది, ఇది పిండి పట్టేది, ఇదేమో రవ్వ పట్టేది, ఇది మిడిల్గా రవ్వ పిండి అన్నీ పడతారు దీంతో. ఇది రవ్వది. కానీ ఫస్ట్ మనం పిండి తీసేసుకోవాలి దీంట్లోంచి. పిండి తీసేసుకుంటే పైన రవ్వ ఉంటుంది, లేకుంటే పిండి రవ్వ రెండు కలిసి పడితే మళ్ళీ అప్పుడు మళ్ళీ రెండోసారి జల్లించాల్సి వస్తుంది. జల్లించి చూపిస్తే ఇప్పుడు మీకు మంచిగా ఆరిపోయినాయి ఇవి, అందుకోసము పిండి లేస్తుంది పైకి.
వచ్చేసింది చూడండి రవ్వ. ఈజీ చాలా. బయట ఓ విపరీతమైన డబ్బులు పోసి కొనుక్కున్న దానికన్నా మనం ఇంట్లో చేసుకుంటే నీట్గా మనం కడుక్కొని, రాళ్ళేరుకొని, ఇసుకేరుకొని, కడుక్కొని నీట్గా చేసుకొని మనం చేసుకుంటే మన హెల్త్కి మంచిది, హెల్తీగా ఉంటాము. వాడు ఏ రవ్వ కలిపింది తెలియదు, ఏ బియ్యం కలిపింది తెలియదు వాళ్ళు. చూడండి అంతే రవ్వ. ఇది ఒక డబ్బాలు వేసుకొని స్టోర్ చేసుకోవడమే. ఎంత ఈజీ చూడండి. ఒకటి ఇట్లాంటి డబ్బా తీసుకోవాలి, నాకు బాగా యూజ్ వస్తుంది ఇది. కొన్ని డబ్బాలు తెచ్చుకున్నా ఇట్లా ఈ రవ్వ ఇట్లాంటివి పోయడానికి రెండు కిలోలు పడుతుంది ఇట్లా. ఇప్పుడు ఇది పోసుకోవాలి ఇందులో. మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొని మళ్ళీ జల్లించుకోవాలి. మళ్ళీ మిక్సీ పెట్టుకోవాలి. మళ్ళీ యాస్టీజ్గా వన్ వన్ అండ్ హాఫ్ పోసేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మూత పెట్టేస్తున్నా. దీన్ని ఇట్లా పల్సిచ్చుకుంటూ పట్టించుకోవాలి, వేసి పల్సిచ్చుకోవాలి ఇట్లా. ఒక్క సెకండ్ ఇట్లా ఇచ్చుకుంటూ ఇంకా మంచిగా అవుతుంది. ఇంతే ఇంతే. చూడండి ఇంత పౌడర్ ఎట్లా లేస్తుంది. ఇంకా కొంచెం కావాలి. చూడండి మంచిగా ఎండినాయి నూకలు, ఎండినాయి కాబట్టి ఇట్లా పౌడర్ లేస్తుంది, లేకుంటే లేవదు ఇట్లా. మళ్ళీ వీటిని జల్లించుకోవాలి. జల్లిస్తున్నా. మధ్య మధ్యలో చేతులతో ఇట్లా తిప్పుతూ జల్లించుకోవాలి. చూడండి ఎంత మంచిగా వచ్చింది రవ్వ. క్లియర్ కనిపిస్తుందా మీకు? మంచిగా అన్నీ ఒకే రకంగా మంచిగా వచ్చినాయి. దీంతో ఉప్మా చేసుకుంటే ఉంటుంది కదా అంటే అంత బాగుంటుంది అసలు, చాలా బాగుంటుంది. అయిపోయింది. ఇది ఈ డబ్బాలో పోసేసుకోవాలి. మళ్ళీ సేమ్ యాజ్ it is జల్లెట్లో పోసుకొని జల్లించుకోవాలి. పోతే ఇది టైం టేకింగ్ ప్రాసెస్ తప్పించి కష్టం అనేదే ఉండదు ఇందులో, అస్సలు కష్టం ఉండదు.
చూడండి చూడండి ఎంత మంచిగా వచ్చింది. అయిపోయింది. మనకి పిండి కూడా యూజ్ వస్తుంది. అప్పాలు చేసుకోవచ్చు, సర్వపిండి పెట్టుకోవచ్చు, బియ్య పిండి రొట్టెలు చేసుకోవచ్చు, ఎన్నో విధాలు యూజ్ చేసుకోవచ్చు దీన్ని. ఎక్కువ పిండి కూడా రాలేదు, కొంచెమే వచ్చింది పిండి. ఇప్పుడు మీకు ఇందులో కొంచెం దొడ్డు, కొంచెం సన్నగా రవ్వ రెండు రకాలు ఉంటుంది. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. లేదు ఈ విధంగా వద్దు, అంతా ఒకే రకం ఉండాలి. ఇప్పుడు మన గోధుమ రవ్వ వస్తుంది, సన్న రవ్వ దొడ్డు రవ్వ. ఆ విధంగా సన్నది దొడ్డుది లా కావాలనుకుంటే ఇప్పుడు ఈ జల్లెడ ఉంది కదా, ఈ జల్లెడ ఇది తీసేయాలి, ఇది తీసేయాలి. తీసేసి ఇది రవ్వ పట్టేది, రవ్వ పట్టేది ఇది. దీన్ని పెట్టేసేయాలి, ఇందులో ఫిక్స్ చేయాలి. ఫిక్స్ అయింది. దీంట్లో ఇప్పుడు మనం పట్టుకున్న ఈ రవ్వని పోయాలి. పోసుకొని మళ్ళీ జల్లెడ పట్టుకోవాలి. దీన్ని మళ్ళీ జల్లెడ పట్టాలి. ఇట్లా పడితే సన్నదంతా దిగిపోతుంది, లావుదంతా పైన ఉంటుంది. చూపిస్తాను చూడండి, చూడండి కనిపిస్తుందా మీకు? ఇదంతా ఒక రకం దొడ్డు రవ్వ, ఇది సన్న రవ్వ. రెండు రవ్వలే, కొంచెం సన్నది, అది కొంచెం లావుది. ఇప్పుడు ఈ రవ్వని, దొడ్డు రవ్వని దీంట్లో పోసుకోవాలి. ఇది పెరుగు డబ్బానే, యుఎస్లో ఉండే పెరుగు డబ్బా. ఇందులో ఇది లీటర్ది, ఇదేమో టూ లీటర్స్ డబ్బా. ఇది చిన్నగా ఉంటుందా పెద్దగా ఉంటుంది. ఈ డబ్బాలో పోసేసుకోవాలి మనం. ఇవి నాకు బాగా యూజ్ వస్తాయి, అందుకోసం చూడ్డానికి కూడా బాగున్నాయని తెచ్చుకున్నాను నేను. మిగతాది మళ్ళీ పట్టుకోవాలి. ఇది ఎంత ఈజీ అండి. ఒక్క బియ్యం కడగడము, గాలించుకోవడము, ఆరబెట్టుకోవడము, ఈ మూడే కొంచెం మనకు లేటు. అవి అవి కూడా కష్టమేం కావు, కానీ కొంచెం లేటు, టైం టేకింగ్ ప్రాసెస్. ఇది ఎంతసేపు అవుతుంది? ఎప్పుడో వన్ మంత్కి ఒకసారి చేసుకున్నా కూడా సరిపోతుంది. వన్ మంత్లో ఒక గంట టైం దొరుకుతుందా మనకు? మనం తలుచుకుంటే గంట ఏంటండి, నాలుగైదు గంటలు కూడా టైం తీసుకోవచ్చు. ఎంతో టైం వేస్ట్ చేసుకుంటాం మనం. చూడండి, దీంట్లో పోసేసుకోవాలి.
ఒకవేళ మీకు ఇందులో ఏమన్నా ఇంకా కొంచెం లావు ఉన్నాయి అనిపిస్తే ఈ చాటులో పోసుకొని మలుచుకోవాలి మలుచుకోవాలి. దీన్ని ఇట్లా చేసేదాన్ని మలుచుడు అంటారు. లావు అన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి, ఇక సన్నవన్నీ పైకి ముందుకు వస్తాయి. ఇది గిన్నెలో పడుతుంది చూడండి, దీన్ని మలుచుడు అంటారు. చూడండి, ఇది కూడా ఒక ఆర్టు. లావు అన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి, సన్న రవ్వంతా ముందుకు వస్తుంది. దీన్ని మలుచుడు అంటారు, మలుచుడు, దీని పేరు మలుచుడు. ఇగో చూడండి, ఇవి లావు ఉన్నాయి, సన్న నూకల్లా ఉన్నాయి. వీటిని మళ్ళీ ఒకసారి మిక్సీ పడతాను. ఈ విధంగా మలుచుకోవాలి. ఇదిగోండి, ఇన్ని కొంచెం లావు వచ్చినాయి. ఒక్కసారి మిక్సీ పట్టిన అనుకోండి, మళ్ళీ ఒకసారి మిక్సీ పడితే కొద్దిగా సన్నగా అవుతాయి. మిక్సీ పట్టుకొస్తాను. మిక్సీ పట్టుకొచ్చాను. ఇది పిండి పట్టే జల్లెడ, పిండి పట్టేది. ఈ పిండి పట్టే జల్లెడతో మళ్ళీ జల్లించుకోవాలి. మంచిగా వచ్చింది ఈసారి. ఇంక ఇందులో దొడ్డుది సన్నది అన్నది లేదు, ఒకటే ఉంటుంది, అంతా ఒకే రకం అయిపోయింది. బాగా పిండి అంతా పోయేట్టు మంచిగా జల్లించుకోవాలి. చూడండి, మొత్తం పోయింది, పిండి లేదు ఇంకా. ఇదిగోండి, ఈ చాట్లో పోసేస్తున్నా. ఇదంతా రవ్వే, ఇంత రవ్వ వచ్చింది మనకు, అంతా రవ్వ. చూడండి ఎంత బాగుంది, తెల్లగా మల్లెపూలాగా మొత్తం రవ్వ. ఇంకా దీనిలో సన్నది దొడ్డు అని ఏం లేదు, అంతా ఒకేలా ఉంది.
ఇంత బాదం, మళ్ళీ ఇంత పిండి వెళ్ళింది ఇందులో. ఈ పిండి అంతా మొత్తం టోటల్ ఇంత పిండి వెళ్ళింది. దీంట్లో పోసేసుకోవాలి ఈ పిండి కూడా. చూడండి, నచ్చిందా వీడియో మీకు? అండి మీరు కూడా చేసుకోండి ఈ విధంగా. ఈ విధంగా ఇంట్లో చేసుకోండి, హెల్తీగా ఉండండి. మ్యాక్సిమం ఇంట్లో చేసుకోవడానికి ట్రై చేయండి, కొనుక్కొచ్చుకోకుండా. టైం ఉంటే ఇంట్లో చేసుకొని ట్రై చేయండి. ఇప్పుడు ఈ రవ్వ అంతా ఈ డబ్బాలో పోసుకోవాలి. డబ్బాలో పోసుకొని స్టోర్ చేసుకోవాలి. ఈ విధంగా పోసుకొని స్టోర్ చేసేసుకోవాలి. ఎన్ని రోజులైనా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. మంచిగా ఎండిపోయింది, బయట పెట్టుకున్నా ఉంటుంది. పావుదొక రెండు కిలోల నూకలు చేస్తే హాఫ్ కిలో కన్నా ఎక్కువ పిండి ఉంటుంది. వన్ కేజీ కన్నా కొంచెం ఎక్కువ రవ్వ, బియ్యపు రవ్వ. నచ్చిందా అండి? బాగుందా? మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.